Hi friends, welcome to Orey Macha YouTube channel. Cricket ఫ్యాన్స్కి అయితే అదిరిపోయే న్యూస్ అయితే రావడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జరిగే టీ ట్వంటీ వరల్డ్ కప్ సంబంధించి గ్రూప్ వైజ్ అయితే జట్టులను అయితే ఖరారు చేయడం జరిగింది. ఇందులో చూసుకుంటే ఒకే గ్రూప్లో మరోసారి పాకిస్తాన్, అదేవిధంగా ఇండియా అయితే ఉండడం జరిగింది. అసలు ఏ గ్రూప్లో ఉన్నాయి, టీమిండియా ఉన్న గ్రూప్లో వచ్చేసరికి ఎన్ని జట్లు ఉన్నాయి, అవి ఏంటి, ఓవరాల్గా గ్రూప్లు ఎన్ని, ఆ, ఏ టీంలు ఏ గ్రూప్లో ఉండడం జరిగింది, వీటన్నిటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సంబంధించి అయితే వరుస అప్డేట్లు అయితే ఐసీసీ అయితే ఇస్తున్నా చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా చూసుకుంటే ఇప్పటికే ఈ టోర్నమెంట్లో వచ్చేసరికి ఇరవై దేశాలు అయితే పాల్గొనబోతున్నాయి అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఆ జట్లను కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ టోర్నమెంట్ వచ్చేసరికి రెండు దేశాల ఆతిథ్యం ఇస్తున్నో తెలిసిందే, శ్రీలంక అదేవిధంగా భారత్. అయితే రెండు దేశాల్లో వచ్చేసరికి ఏ ఏ స్టేడియాలు అయితే ఎంపిక చేశారో ఇప్పటికే కన్ఫర్మ్ అవడం జరిగింది. శ్రీలంకలో వచ్చేసరికి రెండు స్టేడియాలు అయితే ఎంచుకోవడం జరిగింది. ఇండియాలో వచ్చేసరికి ఐదు స్టేడియాలు అయితే ఎంచుకోవడం జరిగింది. ఇంకా సెమీఫైనల్ అదేవిధంగా ఫైనల్ మ్యాచ్ మాత్రం అయితే ఇంకా స్టేజ్లు అయితే ఖరారు కాలేదు. సెమీఫైనల్ మ్యాచ్ అదేవిధంగా ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి శ్రీలంక పాకిస్తాన్ ఉంటే మాత్రం అయితే ఒక విధంగా ఉంటుంది, లేకుంటే మాత్రం అయితే మరొక విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అందుకే వీటిలో అయితే హోల్డ్లో అయితే ఉంచడం జరిగింది. ప్రపంచ కప్లో వచ్చేసరికి మొత్తం ఇరవై దేశాలు అయితే పాల్గొనబోతున్న విషయం కూడా తెలిసిందే. అయితే ఇరవై దేశాలు వచ్చేసరికి ఐసీసీ మాత్రం అయితే గ్రూప్ వైజ్ అయితే షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క గ్రూప్లో వచ్చేసరికి ఐదు టీంలు అయితే ఉంచడం జరిగింది. ఓవరాల్గా నాలుగు గ్రూపులు అయితే తయారు చేసిందని చెప్పుకోవచ్చు. ఈ నాలుగు గ్రూపుల్లో ఎవరెవరు ఉన్నారు, అదేవిధంగా పాకిస్తాన్ ఇండియా ఒకే గ్రూప్లో అయితే ఉండడం జరిగింది. ఆ గ్రూప్ ఏంటిది, పాకిస్తాన్ ఇండియాతో పాటు మరి మరిన్ని ఇతర దేశాలు ఏమేమి ఉన్నాయా అనేది అయితే క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్ వచ్చేసరికి ఏ ఫార్మాట్లో జరగబోతుంది అనే విషయాల గురించి క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే భారత్ అదేవిధంగా పాకిస్తాన్ వచ్చేసరికి గ్రూప్ ఏలో ఉండడం జరిగింది. మరోసారి ఒక ఇంట్రెస్టింగ్ కరమైన ఫైట్కి అయితే వరల్డ్ కప్ అయితే సిద్ధమవుతుందని చెప్పుకోవచ్చు. ప్రతి ఐసీసీ టోర్నీలో వచ్చేసరికి భారత్ పాకిస్తాన్ మాత్రం అయితే ఒకే గ్రూప్లో అయితే ఉంటూనే ఉన్నాయి కంటిన్యూస్గా అయితే. ఈసారి కూడా ఒకే గ్రూప్లో అయితే ఉంచడం జరిగింది. గ్రూప్ ఏలో వచ్చేసరికి భారత్, పాకిస్తాన్, యూఏఈ, నెదర్లాండ్, నమీబియా దేశాలు అయితే ఉండడం జరిగింది. రెండు స్ట్రాంగ్ టీంలు, మూడు టీంలు వచ్చేసరికి చిన్న టీంలు అయితే ఎంపిక చేసిన చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇందులో చూసుకుంటే మాత్రం అయితే భారత్ పాకిస్తాన్ స్ట్రాంగ్ అయిన టీంలను కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ బిలో వచ్చేసరికి Australia, Sri Lanka, Afghanistan, Namibia, Canada దేశాలు అయితే ఉండడం జరిగింది. ఈ గ్రూప్ బిలో చూసుకుంటే మాత్రం అయితే మూడు టీంలు అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఆస్ట్రేలియా, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ మాత్రం స్ట్రాంగ్ టీంలు, నమీబియా అయితే కెనడా అయితే చిన్న దేశాలని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ సిలో చూసుకుంటే England, West Indies, Bangladesh, Nepal, Italy అయితే ఉండడం జరిగింది. ఇందులో చూసుకుంటే మాత్రం అయితే బంగ్లాదేశ్, ఇంగ్లాండ్ అయితే స్ట్రాంగ్గానే ఉంది. ఇటీవల వెస్టిండీస్ కూడా బాగానే పర్ఫార్మెన్స్ చేస్తుంది, మరి ఎంతవరకు పోటీ ఇస్తుంది అనేది చూడాలి. అదేవిధంగా నేపాల్, ఇటలీ వచ్చేసరికి చిన్న దేశాలు కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ డిలో వచ్చేసరికి South Africa, New Zealand, Afghanistan, Canada, U A E దేశాలు మాత్రమైతే ఉండడం జరిగింది. ఇందులో చూసుకుంటే మాత్రమైతే సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్, ఆఫ్ఘనిస్తాన్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన టీంలు. టీ ట్వంటీలో మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో పర్ఫార్మెన్స్ కనబరిచిన టీమ్స్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒకే కెనడా అయితే యూఏఈ మాత్రమే చిన్నపాటి అయితే దేశాలు అని చెప్పుకో, వీళ్ళని కూడా తక్కువ అంచనా వేయలే. ఈ మధ్యలో వీళ్ళు కూడా బాగానే రాణిస్తారు. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమైతే గ్రూప్ డి అదేవిధంగా గ్రూప్ బి మాత్రమైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. గ్రూప్ సి ఒక మాదిరిగా అయితే ఉంది. గ్రూప్ ఏలో మాత్రం అయితే ఒక మా చాలా అంటే చాలా తక్కువ కాంపిటీషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రూప్ ఏలో వచ్చేసరికి పాకిస్తాన్, భారత్, యుఎస్ఏ, నెదర్లాండ్, నమీబియా దేశాలు అయితే ఉండడం జరిగింది. ఇందులో చూసుకుంటే మాత్రం అయితే భారత్, పాకిస్తాన్ స్ట్రాంగ్ అయిన టీం అని చెప్పుకోవచ్చు. నెదర్లాండ్ అయితే నమీబియా, యుఎస్ఏ మాత్రం అయితే కొంచెం ఫైట్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే గ్రూప్ ఏ నుంచి భారత్ అదేవిధంగా పాకిస్తాన్ మాత్రం అయితే సూపర్ ఎయిట్కి చేరే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. గ్రూప్ బి నుంచి మాత్రం అయితే ఏ రెండు దేశాలు అయితే చెప్పలేము. గ్రూప్ సి నుంచి అదేవిధంగా గ్రూప్ డి నుంచి కూడా అయితే చెప్పలేము. ఎందుకంటే ఇక్కడ మూడు నాలుగు టీంలు అయితే స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉన్నాయి కాబట్టి ఏ రెండు జట్లు సూపర్ ఎయిట్కి వెళ్తాయని అయితే చెప్పడం చాలా అంటే చాలా కష్టం అని చెప్పుకోవచ్చు. గ్రూప్ ఏ నుంచి మాత్రం అయితే భారత్, పాకిస్తాన్ అయితే వెళ్ళే అవకాశాలు అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తున్నాయి. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ వచ్చేసరికి ఏ ఫార్మాట్లో జరుగుతుంది అంటే సినారియో ఎలా ఉండబోతుంది? గ్రూప్ దశలో మ్యాచ్లో అయితే ప్రతి జట్టు వచ్చేసరికి నాలుగేసి మ్యాచ్లు అయితే ఆడడం జరుగుతుంది. నాలుగు మ్యాచ్ల్లో ఎవరు టాప్ టూలో ఉంటారో టేబుల్లో వాళ్ళు మాత్రం అయితే సూపర్ ఎయిట్కి అయితే అర్హత సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. అలా చూసుకుంటే మాత్రం అయితే ప్రతి గ్రూప్ నుంచి రెండు రెండు టీంలు అయితే వస్తాయి. అప్పుడు ఎనిమిది టీంలు అయితే ఎనిమిది టీములను సూపర్ ఎయిట్లో వచ్చేసరికి రెండు గ్రూపులుగా అయితే డివైడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మరోసారి ప్రతి టీం వచ్చేసరికి మూడు మూడు మ్యాచ్లు అయితే ఆడుతుంది. మూడు మ్యాచ్లు వచ్చేసరికి ఏ టీము టేబుల్ టాప్ టూలో ఉంటాయో ఆ టీంలు వచ్చేసరికి సెమీఫైనల్కి వెళ్తాయి. సెమీఫైనల్ వచ్చేసరికి జిగ్జాగ్ ఫార్మాట్లో అయితే అప్పుడైతే ఆడబోతుంది. గ్రూప్ ఏలో వచ్చి నంబర్ వన్ ఉన్న జట్టుకి గ్రూప్ బిలో వచ్చేసరికి నంబర్ ఉన్న జట్టుకి అయితే తలబడబోతుంది. గ్రూప్ ఏలో సెకండ్ ఉన్న ప్లేస్ వచ్చేసరికి గ్రూప్ బి బిలో ఫస్ట్ ఉన్న ప్లేస్కి అయితే పోటీ పడుతున్నాయి. జిగ్జాగ్ ఫార్మాట్లో అయితే సెమీఫైనల్ అయితే జరగబోతుంది. ఆ తర్వాత సెమీఫైనల్ గెలిచిన జట్లతో అయితే ఫైనల్ మ్యాచ్లు అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ఫార్మాట్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది ఈ టీ ట్వంటీ ప్రపంచ కప్ సంబంధించి. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ వచ్చేసరికి ఫిబ్రవరి ఏడు నుంచి మార్చి ఎనిమిది వరకు అయితే జరగబోతున్నట్లు అయితే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అయితే మ్యాచ్లు ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడెప్పుడు జరుగుతాయి అనేది అయితే ఇప్పటి వరకు అయితే షెడ్యూల్ అయితే రిలీజ్ చేయలేదు. త్వరలోనే అప్డేట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే టోర్నమెంట్ అయితే చాలా అంటే చాలా దగ్గర పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇంకా రెండు నెలలు రెండు నెలలు మాత్రమే గ్యాప్ ఉండడంతో అయితే షెడ్యూల్ అయితే తొందరగా అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం, షెడ్యూల్ గురించి నేను అప్డేట్ రాగానే మాత్రం అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.